శ్రీరాముడు తండ్రి యొక్క ఆదేశాన్ని అనుసరించి వనానికి వెళ్ళినప్పుడు, పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఆయన వెనక సీతాదేవి, లక్ష్మణుడు కూడా వెళ్ళాడని మనకి తెలుసు కదా. సాధారణంగా బొమ్మలు ఎక్కడైనా చూస్తే, వనవాస సమయంలో ఉన్నటువంటి బొమ్మలు ఏవైనా చూస్తే గనక, బయట చిత్రపటాలు ఏమైనా చూస్తే సీతాదేవి కూడా కాషాయ వస్త్రాలు ధరించి ఏ ఆభరణాలు ధరించకుండా ఉన్నట్లుగా చూపిస్తారు. కానీ నిజానికి సీతాదేవి వనవాసంకి వెళ్ళిన అంతకాలం, వనవాసంలో ఉన్నంత కాలము కూడా చక్కగా పట్టుబట్టలు ధరించి సకల ఆభరణాలతో నిండుగా ఉంది. అది దశరథ మహారాజు కోరిక. కైకేయి ముగ్గురికి నారచీరలు ఇచ్చింది, శ్రీరాముడికి, సీతాదేవికి, లక్ష్మణుడికి. అయితే శ్రీరాముడు లక్ష్మణుడు ధరించటాన్ని కూడా సహించగలిగాడు, కానీ దశరథ మహారాజు సీతాదేవి నారచీరలు ధరించటం సహించలేకపోయాడు. సహించలేక కైకేయిని ఎదిరించి సుమంత్రుణ్ణి పిలిపించి, ఈ మిథిలాదేశపు రాకుమార్తె, నా పెద్ద కోడలు అయినటువంటి సీతాదేవికి పద్నాలుగు సంవత్సరాలకి సరిపడా పట్టుబట్టలు నగలు ఇవ్వండి అని ఆజ్ఞ ఇచ్చాడు. వాళ్ళ మూటతో సహా, పట్టుబట్టలు నగలు ఉన్న మూటతో సహా వాళ్ళు వనవాసానికి వెళ్తారు. వనవాస సమయంలో కూడా సీతాదేవి చక్కగా అలంకరించుకుని ఉంటుంది.